దేవుని సేవ చాలా విలువైంది, దేవుని సేవ చాలా ఘనమైంది. దేవుడిచ్చిన ఆధిక్యతని మనం తగ్గించుకొని దేవుని సేవలో పాలు పొందితే మనం హెచ్చించబడతాం. ఆమేన్. నేను లేకపోతే ఆ సంఘం లేదు, నేను లేకపోతే ఆ పరిచర్య లేదు, నేను లేకపోతే ఏం లేదు. పాస్టర్ గారైన నేను అలా అనుకున్నా కూడా నన్ను తీసి పక్కన కూర్చోబెట్టి సేవ చేయించగలడు. నాకు తెలిసిన సత్యం అది. మరి నీకేం అర్థమవుతుందో నాకు అర్థం కావట్లేదు. చాలామంది గర్వంగా ఆలోచిస్తారు. దేవుడిచ్చిన బాధ్యతగా అది నా బాధ్యత, అది నా వంతు అని నువ్వు గ్రహిస్తే ఎక్కడ కూడా అలగడం కానీ, సొనగడం కానీ, గొనగడం కానీ, మూలగడం కానీ, మొక్కడం కానీ ఏముండవు. దేవుడు నాకు ఆధిక్యత ఇచ్చాడు. ఈరోజు చాలామందికి అర్థం కావట్లే. కొంతమంది పరిచర్య చేస్తా పాపిష్టి వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఏదైనా తేడా పడి బయటపడ్డారనుకోండి, పరిచర్య అయినా మానేస్తారు కానీ.